వేయించి పెట్టుకున్నాం కదా, ఈ శనగపిండి మనకు ఎంత అవసరం ఉంటే అంతే వేసుకోవాలి. చూసుకుంటా మనము ఉడికించిన వాటర్ ఉంటాయి కదా, వాటర్ కూడా ఇలా పక్క నుంచి ఇలా మెల్లగా వేసుకోవచ్చు. Hi friend, welcome back to our my channel. మీరు చూస్తున్నది Harika kitchen. ఫ్రెండ్ చూడండి, నేనైతే ఇంకో కొత్త రెసిపీతో మీ ముంగుట వచ్చాను. చాలా హెల్దీ ఫుడ్ అన్నట్టు, పిల్లలకైనా పెద్దలకైనా చాలా హెల్దీ ఫుడ్ ములక్కాడ ములక్కాడ ఫ్రై చేద్దాం. ఫస్ట్ అయితే నేను ములక్కాడ ఇలా పొట్టు మొత్తం ఇలా పైంది ఇలా తీసేసి ఇలా ఫ్రెష్గా కడిగి అయితే పెట్టేశాను. ఫస్ట్ అయితే మనము స్టవ్ మీద అయితే నేను వాటర్ పెట్టేశాను. వాటర్ అయితే మరుగుతున్నాయి కాబట్టి వాటర్లో మనం ములక్కాడలు కడిగి పెట్టేశాం కదా, ములక్కాడలు ఉడికించుకుందాం. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాలే ఉడికించుకోవాలి, ఎందుకంటే ఇది మొత్తం మనము మెత్తగా ఉడికించుకోవద్దు, ఇలా సపరేట్ కాకుండా ఉడికించుకోవాలి. ములక్కాడలు ఉడుకుతున్నాయి కదా, ఉడుకున్న దాంట్లోనూ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని తీసేయాలి. మెత్తగా అయితే ఉడికిపోయినాయి కదా, ఉడికిపోయిన తర్వాత మనం ఈ ములక్కాడలన్నీ అయితే ఇలా తీసేయాలి. ఒక జల్లిగంటలో తీసి అయితే పెట్టుకోవాలన్నట్టు. ఒక ఫైవ్ మినిట్స్ చల్లారిన తర్వాత చేసుకోవాలి. ఇలా తీసి పెట్టేయాలి. ఇలా తీసి ఇలా వేసుకోవాలి అన్నట్టు. ఒక ఫైవ్ మినిట్స్ మనము గాలికి ఒక ఫ్యాన్ కింద పెట్టేయాలి. మనమైతే ఉడికించి అయితే ములక్కాడ తీసేసాం కదా, తీసేసిన తర్వాత ఈ వాటర్ అయితే పడేయద్దు, లేకుంటే కొద్దిగా సాల్ట్ వేసి అయితే జ్యూస్ లెక్క తాగండి, లేకుంటే మనం చపాతీ కూడా పిండుకోవచ్చు. ఈ వాటర్లో అయితే చాలా బెనిఫిట్ ఉంటాయి అన్నట్టు. మనం తీసి పక్కన పెట్టుకుందాం. పెట్టేసిన తర్వాత ఇంకో ప్యాన్ పెట్టుకుందాం. ఇంకో ప్యాన్లో కొద్దిగా శనగపిండి వేయించుకుందాం. ఆయిల్ వేయకుండా వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకోవాలి. శనగపిండిని ఇలా వేయించుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే శనగపిండి ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా అయితే వేయించి అయితే గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత ప్యాన్ అయితే పెట్టేసిన. ప్యాన్లో ఒక ఐదు లేక ఐదు ఆరు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే కాగింది ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ అయితే వేడైంది. అందులో అయితే సగం స్పూన్ అయితే జీలకర్ర వేసుకుందాం. ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇంగువ వేసుకోలేదు. జీలకర్ర వేసిన తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న ములక్కాడలు ఉన్నాయి కదా, ములక్కాడలు వేసుకోవాలి. ములక్కాడలు వేసుకున్న తర్వాత సగం టీ స్పూన్ పసుపు, సగం టీ స్పూన్ కారం, నేనైతే కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత నేనైతే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా అంటే మనం మ్యాగీ మసాలా వేసుకుంటున్నా. మ్యాగీ మసాలా ఉండే ఇంట్లో అయితే మ్యాగీ మసాలా వేసుకుందాం. టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంటుంది. వేసుకొని ఇలా కలుపుకోవాలి. మన రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. ఫస్ట్ వేసినాం కదా, కొద్దిగా తక్కువనే. ఫ్రెండ్స్ చూడండి, నేనైతే సాల్ట్ కూడా వేసి ఇలా కలుపుకున్నా కదా. కలుపుకున్న తర్వాత మనం శనగపిండి వేయించి పెట్టుకున్నాం కదా, ఈ శనగపిండి మనకు ఎంత అవసరం ఉంటే అంతే వేసుకోవాలి, చూసుకుంటూ వేసుకోవాలి. లేకుంటే మాడు తలుగుతుంది. మాడు తలగకుండా చూసుకోవాలి మనము ఇలాగా. ఒకవేళ మాడు తలిగితే కూడా మాడు అంటకుండా మనము ఉడికించిన వాటర్ ఉంటాయి కదా, వాటర్ కూడా ఇలా పక్క నుంచి ఇలా మెల్లగా వేసుకోవచ్చు. కొద్దిగా వేసుకోవాలి వాటర్. చూడండి, ఇలా అయితే ఫ్రై చేసేయాలి. ఇలా చేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నిమ్మరసం కూడా వేసుకోవచ్చు, లేకుంటే ఆమ్చూరు ఉంటే ఆమ్చూరు వేసుకోవచ్చు. ఇలా నిమ్మరసం వేసి కలుపుకొని తీసేయాలి అంతే. మన వేడి వేడి రైస్లోకి చాలా అంటే చాలా సూపర్ ఉంటుంది ఫ్రెండ్. చూసారా ఫ్రెండ్, చూడండి, మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్, మరొక కొత్త రెసిపీతో కలుద్దాం ఫ్రెండ్.